Hi hello, Star News Telugu channel కి welcome. Andhra Pradesh ప్రభుత్వం ఘన వ్యర్థాల సమస్యను పరిష్కరించడానికి కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. రాష్ట్రంలో కొత్తగా చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసేలా కూడా 4 ప్లాంట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ ప్లాంట్లలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తును కూడా డిస్కామ్లకు సరఫరా చేయడానికి ఒప్పందం కూడా చేసుకున్నారు. అమరావతిలోని సచివాలయంలో మంత్రి నారాయణ అలాగే ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ సమక్షంలో ఈ ఒప్పందం కూడా జరిగింది. మరి అయితే ఈ ఒప్పందం పైన డిస్కామ్ల అధికారులు, ప్లాంట్ల నిర్వాహకులు సంతకాలు కూడా చేశారు. ఈ ఒప్పందం ప్రకారం కొత్తగా ఏర్పాటు చేస్తున్న 4 ఘన వ్యర్థాల విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ల నుంచి కూడా వచ్చే కరెంటును డిస్కామ్లు కొనుగోలు చేస్తాయి. దీనివల్ల రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణతో పాటుగా విద్యుత్ ఉత్పత్తి కూడా పెరుగుతుంది. మరి అయితే ప్రస్తుతం ఇదంతా కూడా విశాఖపట్నం, గుంటూరులలో ఇప్పటికే ఇలాంటి ప్లాంట్లను అయితే పనిచేస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు నెల్లూరు, అలాగే కాకినాడ, కడప, కర్నూలు జిల్లాలలో కూడా కొత్త ప్లాంట్లు అయితే రానున్నాయి. మరి ఈ ప్లాంట్లు ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మిస్తున్నారు. ఈ కొత్త ప్లాంట్లు పూర్తయితే రాష్ట్రంలో రోజుకి 7,000 టన్నుల ఘన వ్యర్థాలను కూడా విద్యుత్తుగా కూడా అయితే మార్చవచ్చు. మరి ఇది పర్యావరణానికి మేలు చేయడంతో పాటు విద్యుత్ అవసరాలను కూడా తీర్చడంలో కూడా సహాయపడుతుందని అనుకుంటున్నారు. వ్యర్థాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయడం అనేది ఒక ఆధునిక పద్ధతి. మరి దీనివల్ల చెత్తను పారవేయడం అయితే సులభం కూడా అవుతుంది. అలాగే కరెంటు కూడా ఉత్పత్తి అయితే అవుతుంది. మరి ఇదంతా కూడా ఈ ప్రక్రియలో వ్యర్థాలను కాల్చి లేదా ఇతర పద్ధతుల ద్వారా వేడి చేసి ఆ వేడితో టర్బైన్లను కూడా తిప్పి విద్యుత్తును అయితే ఉత్పత్తి చేస్తారు. వ్యర్థాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా పర్యావరణాన్ని కూడా పరిరక్షించడంతో పాటు రాష్ట్రానికి అదనపు ఆదాయాన్ని కూడా సమకూర్చుకోవచ్చు అన్నారు మంత్రి నారాయణ. అంతేకాకుండా ఈ ప్రాజెక్టులు సకాలంలో పూర్తయ్యేలాగా కూడా చూస్తామంటూ, అంతేకాకుండా డిస్కామ్లు, ప్లాంట్లు నిర్వాహకులు సమన్వయంతో పనిచేయాలి అని కూడా అన్నారు రాష్ట్ర పురపాలక అలాగే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ గారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు కానున్న 4 కొత్త ప్లాంట్లకు అవసరమైన స్థలాన్ని కూడా ప్రభుత్వం అయితే కేటాయిస్తుందని మంత్రి నారాయణ కూడా తెలిపారు. ప్రైవేట్ సంస్థలు ఒక్కొక్క ప్లాంట్ ఏర్పాటుకు దాదాపుగా 350 కోట్ల నుంచి 400 కోట్ల వరకు పెట్టుబడులు అయితే పెడుతున్నానన్నారు. ఈ ప్లాంట్లతో ఉత్పత్తి అయ్యే విద్యుత్తును కూడా డిస్కామ్లకు సరఫరా చేయడానికి ఒప్పందాలు కూడా చేసుకున్నట్టుగా కూడా తెలిపారు. అలాగే పట్టణ నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల నుంచి వచ్చే 7,500 టన్నుల వ్యర్థాలతో 7,000 టన్నుల ఈ ప్లాంట్కైతే వెళ్తున్నాయన్నారు. మిగిలిన 500 టన్నుల వ్యర్థాల నిర్వహణకు కూడా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అన్వేషిస్తామని కూడా చెప్పారు. అయితే ఈ ప్లాంట్ల నిర్మాణం వచ్చే 2 ఏళ్లలో పూర్తవుతుందని, అలాగే మార్కెట్ వ్యర్థాల నిర్వహణకు కూడా 7 ప్లాంట్లు, విశాఖ, విజయవాడ, తిరుపతిలో 3 ఈ వేస్ట్ ప్లాంట్లు, అలాగే మరొక 3 చోట్ల చికెన్ వేస్ట్ ప్లాంట్ల ఏర్పాటుకు టెండర్లు కూడా పిలుస్తామని కూడా మంత్రి నారాయణ అయితే చెప్పారు. ఇక ఈ కొత్త విద్యుత్ ప్లాంట్ల వ్యర్థాల నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. దీనివల్ల పర్యావరణానికి కూడా ఎటువంటి కీడు జరగకుండా మేలైతే జరుగుతుంది. మరి ప్రైవేట్ సంస్థల పెట్టుబడులు పెట్టడం వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. ఈ ప్లాంట్లు పూర్తయితే రాష్ట్రంలో విద్యుత్ కొరత తీరడంతో పాటు వ్యర్థాల నిర్వహణ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. మరి ఈ వేస్ట్ ప్లాంట్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాలను కూడా సురక్షితంగా పారవేయడానికి ఉపయోగపడతాయట.
ఇక చికెన్ వేస్ట్ ప్లాంట్లు మాంసం వ్యర్థాలను కూడా ఉపయోగించుకుంటున్నాయి. అయితే ఈ విధంగా కూడా రాష్ట్రం ఈ వ్యర్థాల నిర్వహణలో ఒక ముందడుగైతే వేస్తోంది. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.